అబ్బో, ఒరే, మా తాత గురించి చెప్పాలంటే చాలా ఉందిరా. ఆ? 1960లో.
ఒక నిమిషం. పక్కకు రా. ఏయ్. ఏ మనిషే కనపడలేదండి ఎమ్మెల్యే. మైక్ ఆన్ చేయండి.
ఓ. హలో, నా పేరు రొయ్యల నాయుడు అండి. మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఈ నియోజకవర్గాన్ని మొత్తం నేనే ఎమ్మెల్యేని. యాక్చువల్లీ అది నా పేరు కాదు, మా తాత పెట్టిన పేరండి. మా తాత గురించి చెప్పాలంటే అబ్బో, ఒరే చాలా ఉందిరా మా తాత గురించి చెప్పాలంటే. 1960లో.
అత్త, ఓ లలిత, ఎక్కడున్నావే?
ఒరే, నేను నీ గురించి చెప్తున్నా, నువ్వు ఏదో చెప్తావురా, నీ గురించి చెప్పు.
నీకు దమ్ము ధైర్యం ఉంటే నాలుగు మంది ముందు చెప్పమన్నావు. ఈ రోజు 400 మంది ముందు చెప్తున్నా. మన ఎమ్మెల్యే గారి మీద ఒట్టేసి. ఒట్టుకట్టయిపోతే నువ్వు మన ఎమ్మెల్యే గారి మీద ఒట్టేసి.
ఒరే, అది చాలా ఆ?
మైకొద్దా నీకు? మైకొద్దా నీకు?
ఆ, కావాలి. తీసుకో.
మన ఎమ్మెల్యే గారి మీద ఒట్టేసి. I love you.
ఏమో అంటే అనేది ప్రేమించే బాబు, నన్ను చంపేస్తున్నాడు ఇక్కడ పట్టుకుని. హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు రొయ్యల నాయుడు అండి. ఈ మొత్తం ఈ నియోజకవర్గానికి నేనండి ఎమ్మెల్యేని. యాక్చువల్లీ ఆ పేరు నాది కాదు, అది మా తాతగారు పెట్టిన పేరు.
రేయ్, బుద్ధి జ్ఞానం ఉందిరా? ఎవడ్రా కారు అంటే అడ్డంగా పెట్టాడు? మిగతా కార్లు ఎక్కడ పెట్టుకుంటారా? సైకిల్కి బండికి అన్ని అంటే మనిషి మనిషి పశువాడు.
నన్ను తిడుతున్నావా, ఆయన తిడుతున్నారా నువ్వు?
కాదండి, కారు ఎవడో అడ్డంగా పెట్టాడు.
ఏయ్, ఆ కారు ఎవరిది అనుకున్నారా? అది నాదేనే కారు.
సరే, ఎమ్మెల్యే గారు కాదు, కంగారు సారీ, సారీ, సరే, సరే, సరే.
ఏయ్, నాదేనా బాబు కారు?
మీరు మళ్ళీ, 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 మళ్ళీ ఫస్ట్ చెప్పుకోండి మీరు. చెప్పండి. కొట్ట కొట్ట చెప్పుకోండి.
అదే అండి సంగతి. నా పేరు రొయ్యల నాయుడు అండి. ఈ నియోజకవర్గానికి మొత్తం ఎమ్మెల్యే నేనే. యాక్చువల్గా పేరు నాది కాదండి, మళ్ళీ సార్ చెప్పాను, మా తాత ఎక్కడి నుంచో వస్తాను కొట్టండి. మా తాత పెట్టిన పేరండి. అప్పుడు మా తాత గురించి చెప్పాలంటే చాలా ఉంది. చెప్పండి, వస్తుందా? వద్దులే, మళ్ళీ వెయిట్ చేస్తున్నారు కదా, బోల్డ్ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అందుకని ఏంటంటే, ఓకే, thank you.